ప్రేమలేని పెళ్లి పన్నెండవ భాగం. రణధీర్ని చూసిన ఆమెకు తనువు బరువైంది. భయం భయంగా గుటకలు మింగుతూ అతనిని చేరింది. కప్పు అతని చేతికి అందిస్తుంటే ఎంతకీ కప్పు తీసుకోవటం లేదు అని తల పైకెత్తి చూసింది. రణధీర్ ధరణిని చూసిన వెంటనే తన చేతిలో టవల్ సోఫాలో విసిరి ఇంకో చేతిలో ఉన్న కాఫీ కప్పు టేబుల్ మీద పెట్టి తనను సోఫాలో చేర్చి ఆమెపై చేరాడు. రణధీర్ ధరణిని, ఏంటి ఎక్కువ చేస్తున్నావు? మొగుడికి కాఫీ ఎలా ఇవ్వాలో కూడా తెలీదా? చేతికిస్తే సరిపోతుందా అని ఆమెను సోఫాలో ఒత్తిడి చేస్తుంటే అతను భర్తగా చేస్తున్న చిలిపి పనికి మనసులోని మురిసిపోతుంది. కానీ రాత్రి అదే సోఫాలో రేణుని చూసిన ఆమె మనసు అది తీసుకోలేకపోతుంది. అందుకే ఆ హావభావాలు ఆమె ముఖంలో ప్రవర్తించలేక మౌనంగా రణధీర్ కళ్ళల్లోకి చూసింది. రణధీర్ ధరణి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, ఏంటి ఎక్కువ చేస్తున్నావు? అసలు మనిషిని మనిషిలా చూడకుండా ఏదో పురుగును చూసినట్టు చూస్తున్నావు, ఎందుకు నీకు అంత పొగరు అన్నాడు. ధరణి ఒక భారంగా శ్వాస వదిలి, లేగండి, మీకు టిఫిన్ ప్రిపేర్ చేస్తాను అని బలవంతంగా లేవటానికి ప్రయత్నిస్తుంటే రణధీర్ ఆమెపై అమాంతంగా పడి ఉన్నాడు. మెడవంపుల్లో శ్వాస వదులుతూ మెడ మీద ఒక ఘాటు పెట్టేశాడు. ధరణి కెవ్వున ఒక కేక వేసింది. మనసులో, ఎదవ చచ్చినోడు, నేనేమైనా మనిషిని అనుకుంటున్నాడా లేకపోతే చికెన్ ముక్కను అనుకుంటున్నాడా, ఇంతలా కొరికేశాడు అని కోపాన్ని మొత్తం ముఖంలో ప్రదర్శిస్తూ నెట్టడానికి ప్రయత్నించింది. రణధీర్ ఇంచు కూడా కదలడు. రణధీర్ ధరణితో, నువ్వు బాగా ఎక్కువ చేస్తున్నావు అనిపించటం లేదా నీకు అని రణధీర్ అంటుంటే ధరణి మనసులో, అవునవును, రోజు నైటు అందరూ ఆడవాళ్లతో ఎంజాయ్ చేస్తూ పెళ్ళాన్ని హింస పెట్టేటోడేమో మంచివాడు, మౌనంగా ఉన్నదాన్ని నేను ఎక్కువ చేస్తున్నా. అవునులే, ఎక్కువ చేయక ఆయన మీద పడిపోయి రోజు కాళ్ళు పట్టుకొని బతిమాలాలి, నా దగ్గర ఉండండి, ఎక్కడికి పోకండి, మీరు నాకే కావాలి అని నేను ఏడ్చినంత మాత్రాన తను మారతాడు అంటే ఆ పాదాలు వెయ్యి సార్లు కడుగుతా, అతని పాదదాసిగా ఉంటా. కానీ బయట ఆడవాళ్ల నుంచి కోరుకునేది, నా నుంచి కోరుకునేది మళ్ళీ బయట ఆడవారి దగ్గరికి పోవటం చేయకుండా ఉంటే ఈయన చెప్పినట్టు చేస్తారు అని మనసులో అనుకొని ఒకసారి చెప్పి చూద్దాం, మారే మనిషి అయితే మారతాడు. నా మనసులో నేను ఉంచుకుంటే ఎలా అనుకొని నేను ఏమీ ఎక్కువ చేశానండి అన్నది. రాత్రి నేను ఫుడ్ ఆర్డర్ పెడితే తినకుండా తలుపు గడియ పెట్టుకొని పడుకోవటంలో నీ ఉద్దేశం? మొగుడు ఇంట్లో ఉంటే గడియ పెట్టుకొని ఎలా పడుకుంటావు అని అన్నాడు. ధరణి, అదేంటిది, రోజు నేను అలాగే గడియ పెట్టుకొని పడుకునేది, అలాగేగా పడుకున్నా అన్నది. అది అంతకుముందు విషయం, ఇప్పుడు నాతో కలిశావు, నా కోసం చూడవా అని రణధీర్ అన్నాడు. నీకోసం చూడటానికి మీరు ఆల్రెడీ మీ గర్ల్ ఫ్రెండ్ని తెచ్చుకున్నారు. ఆవిడగారు మీ పక్కన ఉండగా ఇక నేను అవసరం లేదు అని డోర్ పెట్టి పడుకున్నా అన్నది. మరి ఫుడ్ ఎందుకు తినకుండా పడుకున్నావు అని రణధీర్ అంటే ఏమని సమాధానం చెప్తుంది ఆమెతో? నువ్వు అలా ఉంటే నేను తినలేకపోయా అని చెప్తుందా? ఇంతకు ముందు కూడా అతను అలాగే ఉన్నాడు, ఎన్నోసార్లు చూశాను. అప్పుడు భరించగలిగిన దాన్ని రాత్రి భరించలేకపోవటానికి కారణం చెప్పమంటే మూర్ఖుడికి ఏమని చెప్తారు అని నాకు ఆకలిగా అనిపించలేదు అని ధరణి చెప్పింది. ఆకలి లేనప్పుడు రెండు వాటర్ బాటిల్స్ ఎలా తీసుకుని వెళ్ళావు? నువ్వు వాటర్ తీసుకుని వెళ్ళినప్పుడు ఫుడ్ రాలే. ఫుడ్ వచ్చాక తలుపు ఎంతసేపు కొట్టినా తీయకపోతే నాకు ఎంత బీపీ వస్తుందో తెలుసా? ఈ రోజు నుంచి నువ్వు తలుపు గడియ పెట్టావనుకో డోర్లు విరిగిపోతాయి అన్నాడు. నేను తలుపు బోల్ట్ పెట్టొద్దు అంటే మీరు మరో ఆడదాన్ని ఇంట్లోకి తేను అన్న రోజు పెట్టను. రణధీర్ అంటే అని అన్నాడు. ధరణి అంటే ఏముంది, ఇంట్లో ఇంకొక ఆడదానితో మీరు ఉండేటప్పుడు నేను చూస్తూ కూర్చోలేను, నా వల్ల కాదు. అయితే బయట ఆడవారిలా నువ్వు రెచ్చగొట్టి నువ్వు నాకు కావాల్సినంత ఇస్తావా అన్నాడు. మీరు మరొక ఆడదాన్ని ముట్టుకోను అంటే నా ప్రయత్నం నేను చేస్తా అని ధరణి చెప్పింది. రణధీర్ అది ఇంపాసిబుల్, నాకొక్కదానితో ఉంటే అసలు మజా ఉండదు అని అంటుంటే ధరణి మరి ఇంకేంటి, వారితోనే ఊరేగ ఊరేగండి, నేను రెచ్చగొట్టలేదు, పెళ్ళాలా ఉండలేదు అని అనబాకండి, నేను ఇలానే ఉంటా, ఇంతకంటే ఎక్కువ ఉండలేను అని ఎంత లేవబోయినా లేవనీయకుండా గట్టిగా ధరణి పెదవులను తన పెదవులతో అందుకొని ఇష్టానికి కొరికేస్తున్నాడు. ధరణి కాళ్లతో రణధీర్ కాళ్ళు పెనవేశాడు, చేతులతో చేతులు పెనవేశాడు. కనీసం ఊపిరి కూడా ఆడనివ్వకుండా కాసేపు ఉక్కిరి బిక్కిరి చేసి వదిలేశాడు.
ధరణి కూర్చుని ఊపిరి తీసుకుంటూ తన గుండె దడను అదుపు చేసుకుంటుంది. రణధీర్, నువ్వు కోఆపరేట్ చేస్తే స్మూత్గా ఉండేది. నువ్వు చేయమన్నా చేయనన్నావుగా, ఇలానే హార్డ్గా ఉంటుంది అని పో టిఫిన్ ప్రిపేర్ చెయ్యి అన్నాడు. ధరణి చీర సర్దుకుంటూ వంటగదిలోకి వచ్చింది. కాఫీ తాగలేదు అని అక్కడ చల్లారిపోయి ఉంటుంది అని మళ్ళీ బయటికి వచ్చి ఆ కాఫీ ఇవ్వండి మరోసారి వేడి చేసి ఇస్తా అని రణధీర్ తాగబోతుంటే అన్నది. రణధీర్ సీప్ చేసి చల్లగా ఉందనేసి కప్పు ధరణి చేతిలో పెట్టాడు. ధరణి రెండు కప్పులలో కాఫీ మరల గిన్నెలో పోసి ఇంకొన్ని పాలు పోసి వేడి చేసింది. ఒక కప్పు రణధీర్కిచ్చి ఒక కప్పు తీసుకుని డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని తాగుతుంది. ఆ కాఫీ వేడికి పెదవులు మంట పుడుతుంటే రణధీర్ని ఎలా తిట్టుకోవాలో అర్థం కావటం లేదు. భార్యగా సహకరించమంటాడు, సహకరిస్తానంటే వేరే ఆడవాళ్ల దగ్గరికి పోతానంటాడు. అలాంటి వాడిని ఎలా తీసుకుంటారు? ఏ ఆడది మనసు చంపుకొని భర్తని ఇంకొకరికి పంచి మళ్ళీ అతనే తన సొంతం ఎలా చేసుకుంటుంది? వేరే ఆడవాళ్లతో పంచుకున్న శరీరం ధరణికి పంచుకోవాలంటే ప్రాణం పోతుంది. కానీ ఏమీ చేయలేని నిస్సహాయురాలు. ఆమెకు సంసారం లేకపోయినా బాధ లేదు. కానీ రణధీర్ని అందరితో పంచుకొని తను పంచుకోవాలి అని అనుకోదు. ఏ భార్య అయినా భర్త మన సొంతమే అనుకుంటుంది. ధరణి కూడా రణధీర్ తన సొంతమే కావాలని అనుకుంటుంది. కానీ అక్కడ రణధీర్ మనస్తత్వం అది కాదు. కొత్త అమ్మాయిలు ఎవరన్నా వచ్చారంటే ఇంకాస్త డబ్బు ఎక్కువ తగలేసి వాడు. అలాంటి వాడిని ధరణి మారుస్తుంది అనుకోవటం తప్పు, వాడు మారతాడు అనుకోవటం తప్పు అనుకుని కాఫీ కప్పులు తీసి సింక్లో పడేసి చక్కగా సన్నగా ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, ఒక క్యారెట్ మూడు సన్నగా తరిగి అక్కడ బాక్స్లో పెట్టి ఒకసారి టైం చూసింది. ఇప్పుడు తను టిఫిన్ చేసినా తినడు అని రెండు రోజులుగా ఇంట్లో లేదు కనుక బట్టలు మొత్తం తీసుకెళ్లి వాష్ వాషింగ్ మిషన్లో వేసి వచ్చింది. రణధీర్ కమ్మటి కాఫీ, సువాసన భరితమైన ఇల్లు, నిండు ముత్తైదువుల కాళ్లకు పసుపు, నుదుటిన కుంకుమ, పాపిటిలో కుంకుమ. ఆమెను చూస్తుంటే ఎవరికైనా కాని చేతులెత్తి దండం పెట్టాలి అనిపిస్తుంది. అంత నిండుగా ఒక ఇల్లాలిని ఎలా ఎన్ని లక్షణాలు ఉండాలో అన్ని లక్షణాలు ఉన్న ధరణిని చూస్తుంటే ఈ రోజుల్లో కూడా ఇలా ఉంటారా రణధీర్ మనసుకు అనిపించింది. ఎందుకంటే అతను చూసిన పెళ్ళైన ఆడవారు కనీసం మెడలో తాళి కూడా ఉండదు, కాళ్లకు మెట్టలు ఉండవు, పసుపు కుంకాలు అసలు వాళ్ళకి ఎప్పుడూ కనిపించవు, అసలు పువ్వులు అనేది పెట్టుకోరు. ఈరోజు ఈ రోజుల్లో ధరణి లాంటి ఆడవాళ్ళు చాలా అరుదు. అంత నిండుగా ఇల్లు, వాతావరణం, ధరణి అన్నీ ఆహ్లాదంగా అంతా రణధీర్కి బాగానే ఉన్నా ధరణి తనని రెచ్చగొట్టడం లేదు, భర్తగా తనని దేకటం లేదు అని రణధీర్ ఈగో హట్ అవుతుంది. రణధీర్ని అసలు పట్టించుకోకుండా ఇంట్లో అటు ఇటు నిండుగా తిరుగుతున్న పెళ్ళాన్ని చూస్తే రణధీర్ బాధ బాధ కాదు. రణధీర్ అంత బాధ ఎందుకో చూద్దాం. ఉదయం ధరణి వచ్చి రణధీర్ నుదిటిన ముద్దు పెట్టి గుడ్ మార్నింగ్ చెప్పాలి. తరువాత ధీర్ ఆమెకు పెదవులతో గుడ్ మార్నింగ్ చెప్పాలి. అది ఒక కోరిక. రెండవది, అతను షవర్ చేస్తుంటే చక్కగా వచ్చి ఈపు రుద్ది రణధీర్తో పాటు ఆమె తడిసి అతనికి కావలసిన కోరిక అక్కడ తీర్చి ఆమె మరొక్కసారి స్నానం చేసి బయటికి వచ్చి కాఫీ పెట్టి అతనికి పెదవులపై ముద్దు పెట్టి కాఫీ అందించాలి. చక్కగా టిఫిన్ కొసరి కొసరి పెడుతుంటే అతని కళ్ళల్లోని ఆనందంగా చూస్తూ తినిపించాలి. రణధీర్ హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు మనస్ఫూర్తిగా పెదవులు అతనికి అప్పజెప్పేసి టాటా చెబుతూ అతను చేసిన దానికి సిగ్గుపడాలి. అతను హాస్పిటల్కి వెళ్ళినాక అతనికి ఇష్టమైనవి అన్నీ తన చేత్తో స్వయంగా చేసుకుని అతని హాస్పిటల్కి క్యారేజీ పట్టుకొని రావాలి. రణధీర్ గారు హాస్పిటల్లో రేణు ఉన్నా ఇంకెవరన్నా కానీ ఆమె తెచ్చిన క్యారేజీ వారికి పెట్టి రణధీర్ గారికి కొసరి కొసరి ముద్దలు పెట్టాలి. ఎందుకంటే పెళ్ళం కాబట్టి. అతనికి కడుపు నింపి అక్కడ అతను ప్రియురాలతో ఉంటే చూసి సహించి కూడా ఇంటికి వచ్చి సాయంత్రం అతని కోసం ఎదురు చూస్తూ ఉండాలి. రణధీర్ వచ్చే వరకు తల నిండా పువ్వులు మంచిగా అలంకరించుకొని అతను ఫ్రెష్ అయ్యి వచ్చేటప్పటికి చక్కటి కాఫీ ఒకటి రెడీ చేసి చిలకలా నవ్వుతూ అతని చేతికి ఇవ్వాలి. కాఫీ తాగి ధరణితో కాసేపు సరసాలాడి ఈరోజు ఆమె మీద మనసుంటే ఓకే, లేకపోతే ఆమెను బెడ్రూమ్లోకి పంపి అతని ఇష్టమైన వాళ్ళని తెచ్చుకోవాలి. అలా చేస్తే రణధీర్కి ఇష్టమట. అది వాడి మనసులో మాట.
ఇవి అన్నీ కూడా వాడు బెదిరిస్తే చేయటం కాదండోయ్, ఆమె మనస్ఫూర్తిగా ప్రేమతో చేయాలి. అలా చేయటం లేదు అని రణధీర్ గారి ఈగో హట్ అవుతుంది. ఇంత అందగాడిని దీన్ని నా కాళ్ళకాడికి ప్రేమతో రావటం రా దీన్ని నా కాళ్ళకాడికి తెచ్చుకోలేకపోతున్నా అని బాధపడుతున్నాడు. ముందు ధరణి ప్రేమించాలి అంటే రణధీర్ ఆమెకు ప్రేమను పంచాలి అనే సంగతి మరచి ఆమె ప్రేమను కోరుకుంటున్నాడు. ధరణి మాత్రం ఒక్క రణధీర్ని మాత్రమే ప్రేమించాలి. రణధీర్ మాత్రం తనకి ఎంతమంది ఇష్టమైతే అంతమందిని ప్రేమిస్తాడు. మళ్ళీ ఇల్లాలుగా ఎలా ఉండాలో ధరణి అలా ఆయన దగ్గర ఉండాలి. ఇలాంటివన్నీ చేయటానికి లోకంలో ఏ ఆడపిల్లన్నా ఒప్పుకుంటే సరే సరి. భూమండలో భూమండలంలో ధరణి తప్ప వాడిని భరించే ఆ మాత్రం ఎవరూ లేరు. అంత మాత్రమే భరించే వాళ్ళు లేరు అంటే ఇంకా అంతకు మించి భరించాలి భార్య అని వాడి ఆశకు అంతు లేకుండా పోతుంది. అలా అన్ని కలలు కని అలా ధరణిని చూస్తే బాగుండు, నేను కొడితేనో నేను తిడితేనో చేయటం కాదు, అది ప్రేమతో చేస్తుంటే బాగుండు అని రణధీర్ అనుకుంటున్న వేళ ధరణి కేక వేసి టిఫిన్ రండి అన్నది. రణధీర్ డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటే దోశ, అల్లం చట్నీ, పల్లి చట్నీ, సాంబార్తో చక్కగా ప్లేట్లో పెట్టి రణధీర్ ముందు పెట్టి వెళ్ళిపోతున్న ధరణిని చూసి కొంగు పట్టి ఆపి, ఇక్కడ పెట్టిపోతే ఎవరు తినిపిస్తారే అని అన్నాడు. ధరణి, రాత్రి బిర్యానీ ఎవరు తినిపించారు? వాళ్ళు అని తిప్పుకుంటూ వెళ్ళిపోయింది. రణధీర్ పళ్ళు పటపటా కొరుకుతూ, రాత్రి తలుపులు అంతగా బాదినా తీయలేదు, దొంగ మొహంది, ఇది తినకుండా నన్నంటుంది అని దోశ గుమగుమ వాసన వస్తుంటే ధరణి నెయ్యి వేసి కాల్చిందంటే ఫుల్గా తినేశాడు. ధరణి ఆమె కోసం చేసుకుంటూ ఉంటే రణధీర్ షింకు దగ్గరికి వచ్చి చెయ్యి కడుక్కొని ఆమె చీర చెంగుని చెయ్యి మూతి తుడిచి ధరణి స్టవ్ కట్టేసి ఆమె ప్లేటు తీసుకొని ఇటు తిరుగుతుంటే ఆ ప్లేటు చేతిలోది బల్ల మీద పెట్టి ధరణిని గోడకు లాక్ చేసి పెదవులు గట్టిగా ముద్దు పెట్టి మధ్యాహ్నం లంచ్ తీసుకుని హాస్పిటల్కి రా అని చెప్పి ధరణి మెడవంపుల్లో ఇందాక కొరికిన చోట తడి పెదవులు అద్ది ఆమెను మైకంలోకి తీసుకుని వెళ్ళి మరొకసారి పెదవులు అందుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. రణధీర్ తనకు కావలసినవి అన్నీ తీసుకుని కారు దగ్గరికి వెళ్ళి హారన్ కొట్టాడు. అప్పుడు మేలుకుంది ధరణి. గబగబా బయటికి వెళ్ళి గేటు ఓపెన్ చేసింది. కారు తీసుకొని డ్రైవ్ చేస్తూ ధరణికి కన్ను కొట్టి మరీ వెళ్ళాడు.
తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీకు కథ నచ్చితే ఒక లైక్ కొట్టండి. ధరణి జీవితం అందరికీ తెలవాలంటే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్లు ఆడియో మీకు రావాలి అంటే గంట సింబల్ కొట్టండి. మీ మనసుకు నచ్చే మరెన్నో కథలను మీ ముందుకు తీసుకుని వచ్చే మీ కుమారి.